ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
మరి జగన్మోహన్ రెడ్డి గారు Manifesto చెప్పారు మేడం. ఆయన Manifesto లో అంటే కొత్త పథకాలు ఏమీ ఇవ్వలేదు. కొత్త ఏమి ఇస్తానని చెప్పకుండా ఉన్న వాటినే ఇంకొంచెం పెంచి అదనంగా ఇస్తామని చెప్పారు. మరి Chandrababu Naidu గారు కూడా Manifesto చెప్పారు మేడం. సూపర్ సిక్స్ అని చెప్పేసి మహిళల పైన అసలు అన్ని పథకాల వర్షం కురిపించారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన Manifesto గతంలో ఆయన రిలీజ్ చేసినప్పుడు కూడా మనందరం చూసినట్టయితే ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి Manifesto లో ఎంత పర్సెంట్ అమలు చేశా, నైంటీ నైన్ పర్సెంట్ హామీలన్నీ నేను అమలు చేశా, మళ్ళీ ఇది ఈ ఇప్పుడు రిలీజ్ చేసిన Manifesto లో ఇవి ఇవి పెట్టాను, ఇవి నేను అమలు చేస్తాను అని చెప్పి ధైర్యంగా చెప్పారండి. మీరు అదే చూసుకున్నట్టయితే టీడీపీ Chandrababu Naidu గారు పాత Manifesto ఆయన మాయం చేశారు. కొత్తదేమో ఇప్పుడు మూడు Manifesto లు రిలీజ్ చేశారండి ఆయన. ఫస్ట్ ఏమో సూపర్ సిక్స్ అన్నారు. ఇదేమన్నా క్రికెటా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటున్నారా? అంటే బ్యాట్తో బాల్ కొడితే ఫోర్లు సిక్స్లు వెళ్ళినట్టుగా సిక్స్ వెళ్ళి ఆయన మొత్తం అంతా వచ్చేస్తా అనుకుంటున్నాడేమో, అది వెళ్ళి మళ్ళీ వెనకే వస్తుంది. సిక్స్ వెళ్ళినట్టు వెళ్ళి వచ్చి ఆయన వికెటే పోయేటట్టుగా జరుగుతుంది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఆయన సూపర్ సిక్స్లో పెట్టిన పథకాలు తర్వాత చూస్తే సూపర్ సిక్స్లో ఫస్ట్ ఏం చెప్పారంటే సూపర్ సిక్స్లో ఆయన వృద్ధులకి నాలుగు వేల రూపాయల pension అని చెప్పారు. ఆ pension తర్వాత రోజుల్లో మాయం. సూపర్ సిక్స్ రిలీజ్ చేసిన Manifesto లో కూటమి ముగ్గురిని పెట్టారు. ఎవరిని? Chandrababu Naidu గారు, మోదీ గారు, pawan kalyan గారు, ముగ్గురు బొమ్మలు వేసి సూపర్ సిక్స్ అని Manifesto రిలీజ్ చేశారు. ఆ తర్వాత వీళ్ళు కూటమి Manifesto అని చెప్పి pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు, కానీ మోదీ గారి బొమ్మ లేదు, వెనకాల బ్యానర్లో లేదు, ఆయన రిలీజ్ చేసిన Manifesto లో లేదు. మోదీ గారు ఆశీస్సులు ఉన్నాయి మా Manifesto కి అని చెప్పారు. మరి బీజేపీ నుంచి వచ్చిన ప్రతినిధి కనీసం అది పట్టుకొని కూడా పట్టుకోలేదు. మోదీ గారు ఆశీస్సులు ఇవ్వని ఖచ్చితంగా మనం అనుకోవాలా. ఎందుకు లేవు? ఈయన మీద నమ్మకం లేక. ఈ Chandrababu Naidu వాళ్ళ Manifesto నే దాంట్లో పెడతాడు, రేపొద్దున తీసేస్తాడు, కనిపించకుండా చేస్తాడు. మరి హామీలు ఏం అమలు చేస్తాడు? అందుకని ఆయన Manifesto లో ఎన్ని ఉచిత హామీలు పెట్టినా మీ కూటమిలో ఉన్న నరేంద్ర మోదీ గారే బీజేపీనే మిమ్మల్ని నమ్మట్లా.
ఎందుకని ఎందుకని మేడం? అంటే కూటమిలోనే ఉన్నారు కదా, మరి ఆయన మీద నమ్మకం లేనప్పుడు వీళ్ళు అసలు కూటమిగా ఎందుకు వాళ్ళు పొత్తులు పెట్టుకున్నట్టు?
అది అది వాళ్ళకి తెలు అది వాళ్ళు అర్థం చేసుకోవాలండి. బీజేపీ టీడీపీని నమ్మే పరిస్థితి లేదు. మరి బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకుందంటే బీజేపీకి ఆంధ్ర రాష్ట్రంలో ఓటింగ్ లేదు, సీటింగ్ లేదు. వీళ్ళిద్దరు టీడీపీ ఎందుకు పొత్తు పెట్టుకుందంటే టీడీపీకి ఏమో బీజేపీతో కలిస్తే ఏమన్నా గవర్నమెంట్ అంటే గత రెండు సార్లు కూడా టీడీపీ విడిగా పార్టిసిపేట్ చేసి ఎప్పుడు Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చినా ఆయన విడిగా పోటీ చేసి సీఎం అయింది లేనే లేదు. పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేసి ఆయన బీజేపీతో కూటమి కట్టుకుంటేనే ఆయన సీఎం అవుతాడనేది ఆయనకు ఒక ఆ ఆలోచన ఉంది కాబట్టి ఆ ఇదిగా ఆయన కలిసాడే తప్పించి బీజేపీకి ఆంధ్ర రాష్ట్రంలో ఓటింగ్ లేదు, సీటింగ్ లేదు. Chandrababu Naidu ఎవరితో జత కట్టుకోకుండా ముఖ్యమంత్రి అయిన దాఖలాలే లేవు. ఇప్పుడు పోతే pawan kalyan గారిని కలుపుకున్నారు. pawan kalyan గారు అసలు ఎందుకు కలిసాడో కూడా అర్థం లేదు.
ఆయన ఏంటి కనీసం అసెంబ్లీ కన్నా వెళ్తానేమో అని చెప్పి వీళ్ళిద్దరితో జతకట్టారు. అసలు ఈ కూటమి కూటమిలో ఉన్న సభ్యులు కానీ, కూటమి చెప్పే మాటలు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వినే పరిస్థితి లేదు. వీళ్ళల్లో వీళ్ళకే నమ్మకం లేనప్పుడు ప్రజలను ఎలా నమ్మిస్తారు? ప్రజల దగ్గరికి వెళ్ళి ఎలా ఓట్లు అడుగుతారు? ఇప్పుడు కూటమిలో కూడా మీరు చూసుకున్నట్టయితే Chandrababu Naidu గారి దగ్గర ఉన్నటువంటి బినామీలకే, Chandrababu Naidu గారు ఉన్న టీడీపీ పార్టీలో వాళ్ళకే బీజేపీ సీట్లు ఇచ్చింది, Chandrababu Naidu గారు ఉన్న తెలుగుదేశం పార్టీలో వాళ్ళకే janasena టికెట్లు ఇచ్చింది. వాళ్ళల్లో వాళ్ళకే కుమ్ములాట కొట్లాట ఈ రోజు వరకు, ఇంకో వారం రోజులు ఎలక్షన్స్ ఉన్నా ఈ రోజు వరకు కూడా కుమ్ములాట. మరి ఎక్కడండి గెలిచేదాళ్ళు?
మరి ఎందుకని మేడం ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వస్తే ఒకవేళ ఇప్పుడు ఆటోలో ఉన్నారు మేడం, మరి సగానికి ప- చాలా మంది ఎక్కడ చూసినా మన ఆటో లేనిదే ఎవరికీ గడవదు, బస్సులు కూడా తా- చాలా తక్కువ యూజ్ చేస్తారు జనాలు. మరి Chandrababu Naidu గారు కనుక అధికారంలోకి వస్తే మహిళలకి బస్సు ఫ్రీ అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆటోలోకి అప్పుడు ఇబ్బంది అవుదా మేడం?
ఏమండి ఆయన చెప్పిన బస్సు ఫ్రీ హామీ ఆయన చెప్తున్నా కదా, కాపీ కొట్టి డూప్లికేట్ Chandrababu Naidu. Chandrababu Naidu సిద్ధాంతాలే డూప్లికేట్ సిద్ధాంతాలు. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ బస్సు హామీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారని, మరి ఈయన ఫ్రెండే కదా ఆయన, గతంలో ఓటుకు నోటు కేసులో ఇద్దరు కుమ్మక్కైన ఫ్రెండ్సే కదా, ఆ ఉద్దేశంతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. కానీ ఎలక్షన్ అయిన తర్వాత అసలు ఆ హామీ కూడా ఉండదండి. ఎలక్షన్స్ ముందే కూటమిలో ఉన్న ఒక్కొక్కరిని దూరం చేసుకుంటున్నాడు. ఎలక్షన్స్ అయిన తర్వాత అసలు ఆయనే ఉండడు, ఆయన హామీ ఉండదు, ఆయన కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం ఖాయం. ఆయన హామీలు ఎవ్వరూ నమ్మరండి. ఈరోజు మీరు కావాలంటే వెళ్ళి మహిళలను అడగండి, ఆయన ఉచిత గ్యాస్ ఇస్తానన్నా ఎవరు రెస్పాండ్ కావట్లా. నీ గ్యాస్ వద్దు నువ్వు వద్దు ఎల్రా బాబు అని అంటున్నారు.
ఇస్తా.
బై బై బాబు ఎప్పుడు పోతావురా నీ మాటలను సస్తున్నావు అని అంటున్నారండి.
మరి అంతేకాకుండా ఇప్పుడు ఇప్పుడు మూడు రోజుల నుంచి చూసుకున్నట్టయితే పెన్షన్స్ అండి, మరి వృద్ధులైతే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉందండి. మరి దీనికి కారణం ఏంటంటారు? ఈ బ్యాంకుల చుట్టూ తిరగలేక, సచివాలయాలకు అంటే ఇక్కడికి వెళ్తే అక్కడికి అంటున్నారు, అక్కడికి వెళ్తే ఇక్కడ అంటున్నారు. మరి కొంతమంది చూస్తేనేమో జగన్ గారే ఇలా చేపిస్తున్నారు ఎందుకని అంటున్నారు, కొంతమంది చంద్రబాబు. అసలు ఏంటండి ఇది? ఇది
ఏమండి ఈ వృద్ధులు ఈ రోజు ఇన్ని అవస్థలు పడుతున్నారంటే ఈ పాపం మొత్తం చంద్రబాబు నాయుడుదేనండి. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పా, Chandrababu Naidu గనక లేఖ ఇచ్చి ఆపకపోతే, ఈరోజు వాలంటీర్ వ్యవస్థను ఆపకపోతే చక్కగా వృద్ధులు ఇంట్లో కూర్చొని పెన్షన్స్ తెచ్చుకునే పరిస్థితి. మండు టెండల్లో చనిపోతున్న వృద్ధులు వీళ్ళందరూ బ్యాంకుకి వెళ్ళి అవస్థలు పడుతున్నారండి. బ్యాంకుల దగ్గర పడిగాపులు పడుతున్నారు రోహిణీ కార్తీ ఎండల్లో. ఈ పాపం అంతా Chandrababu Naidu గారిదేనండి. ఆయన గనక వాలంటరీ వ్యవస్థని అలాగే ఉంచినట్టయితే ఈ రోజు వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు కాదు. ఇంకోటి అవ్వాతాతలు ఏమంటున్నారంటే, ఈ బాబు వల్లనే మేము ఇబ్బంది పడుతున్నాం, మేము చెప్పక్కర్లా, మేము పార్టీ ycp పార్టీ వాళ్ళగా మేము చెప్పక్కర్లా, అవ్వాతాతలు చెప్తున్నారు. ఈ చంద్రబాబు చేయటం వల్ల, ఈయన దుర్మార్గపు పనుల వల్ల మేము వాళ్ళ అవస్థ పడుతున్నాం. బాబు ఎప్పుడు ఆంధ్ర వదిలిపెట్టి పోతాడో, మా జగన్ మమ్మల్ని ఇంటికి పెద్ద కొడుకుగా చూసుకుంటున్నారు. ఇంకొక విషయం అండి, అవ్వాతాతలు ఈరోజు వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే మాకు ఇద్దరు కొడుకులు అని చెప్తున్నారు.
హ్మ్.
ఒక నా ఇంటి పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి, రెండో కొడుకు నా సొంత కొడుకు.
హ్మ్.
నా సొంత కొడుకు కూలీ చేసుకుంటా ఆడి ఫ్యామిలీని పోషించుకోవటానికే తనకి డబ్బులు చాలట్లేదు. కానీ నా పెద్ద కొడుకు నా ఇంటి బాధ్యత తీసుకొని నాకు నెలకి మూడు వేల రూపాయలు pension పంపిస్తున్నాడని అవ్వాతాతలు ఈరోజు చెప్తున్నారండి. అలాంటిది చెడగొట్టాడు Chandrababu Naidu.
హ్మ్.
చంద్రబాబు నాయుడికి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండే ఇది కూడా లేదు అని చెప్పి అవ్వాతాతలు చెప్తున్నారు. ఆయన వాళ్ళ మనవడు జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటా ఉన్నారండి.
మరి అంతేకాకుండా ఇప్పుడు మనం పిఠాపురం చూసుకున్నట్టయితే మేడం, మీరు గతంలో కూడా మాట్లాడారు పిఠాపురం గురించి. మరి ఇప్పుడు అక్కడ ఎంతోమంది బుల్లితెర నటులైతే ఏంటి, ఇండస్ట్రీ నుంచి చాలామంది వచ్చి అక్కడ క్యాంపెయినింగ్ చేస్తున్నారు మేడం. మరి ఈసారి ఎలాగైనా సరే pawan kalyan గారిని గెలిపించాలని చెప్పేసి వాళ్ళందరూ, ఆయన పాపం భార్యా బిడ్డలను కూడా వదిలేసి వచ్చి మీకోసం తిరుగుతున్నారమ్మా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీకు రోడ్లు రావాలంటే, మంచి ఉద్యోగాలు రావాలంటే pawan kalyan గారిని గెలిపించండి అని చెప్తున్నారు. దానికి ఏం చెప్తారు మేడం?
ఏమండి, ఈ pawan kalyan గారి కోసం జబర్దస్త్ నటులు, సాక్షాత్తు వాళ్ళ అన్నయ్య పోయినసారి కూడా నేను అన్న అన్నయ్య చిరంజీవి గారు రావట్లేదా అని, చిరంజీవి గారు కూడా వస్తున్నారంట. చిరంజీవి గారు వచ్చినా ఎవ్వరు వచ్చినా సరే pawan kalyan గారు పిఠాపురంలో గెలవటం అసాధ్యం. ఎందుకు అసాధ్యం అంటే ఆయన ఎవరినైతే నమ్ముకున్నారో వర్మ గారు అక్కడ ఇప్పుడు ఆయనతో పాటు ఉన్నారా?
లేరు.
వర్మ గారినే నమ్ముకొని ఆయన పిఠాపురంలో ఎన్నోసార్లు, ఇది నేను చెప్పట్లా, pawan kalyan గారే బహిరంగంగా చెప్పారు, ఇక్కడ నన్ను గెలిపించే బాధ్యత వర్మ గారు తీసుకుంటున్నారు అని చెప్పి ఎన్నోసార్లు ఆయన చెప్పారు. అలా బాధ్యత ఇచ్చిన వర్మ గారే ఈరోజు pawan kalyan గారితో పాటు లేరు. పిఠాపురంలో మన వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ నుంచి, ఆవిడ ఉన్నత విద్యావంతురాలండి. ఆవిడ చేసిన సర్వీసు అక్కడ పిఠాపురంలో వాళ్ళకి ఆవిడ చేసిన సర్వీస్, గతంలో మీ అన్నయ్య చిరంజీవి గారి దగ్గరే పీఆర్పీలోనే ఆవిడ వచ్చారు, ఆవిడ రాజకీయ ప్రస్థానం మొదలైంది. కానీ ఆవిడ మధ్యలో మీ అన్నయ్య గారి నుంచి దూరం అయ్యి వచ్చేసిన తర్వాత, కానీ ఆవిడ అప్పటి నుంచి ప్రజల్లో ఉండి ప్రజలకు చేసిన సర్వీస్ వలన ప్రజలందరూ ఆవిడ నమ్ముతున్నారు. చిరంజీవి గారిని కానీ pawan kalyan గారిని కానీ నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు నమ్ముకున్న వరం గారే మీతో లేరు. కాబట్టి మీరు పిఠాపురంలో మీరు ఎవరిని తీసుకొచ్చినా, ఏమంటే జబర్దస్త్ నటులు అందరూ ఇవాళ వచ్చి క్యాంపెయిన్ చేసి రేపు వెళ్ళిపోతారండి. అలాగే అలాగే pawan kalyan గారు ఉన్నారు. ఎమ్మెల్యే అంటే అక్కడే లోకల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ఉండాలా. అలా కాకుండా ఇవాళ వచ్చి రేపు వెళ్ళిపోయే వాళ్ళతో ఎవరూ ఉండరు. ఆయన గెలిచే పరిస్థితి లేదు. ఇంత కష్టపడి కూటమిలో ఉండి ఆయన అసెంబ్లీ మెట్లు ఎక్కుదాం అనుకుంటున్నారు, కానీ పిఠాపురం ప్రజలు వాళ్ళని మెట్లు ఎక్కినిచ్చే పరిస్థితి ఉండదండి.